హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మనకు Sufiyan డైరీ ఫారంలో న్యూ స్టాక్ ఆవులు అయితే వచ్చాయి. చూడండి, మంచి పొదువు హెవీ సైజ్ గల ఆవు, పూట మీద 25 లీటర్ల పాల capacity, HF Holstein cross breed. ఓసారి ఆవు చూసుకున్నట్లయితే హెవీగా ఉంది చూడండి. సెకండ్ లాక్టేషన్ లేక అలాగే మంచి ఆవులైతే న్యూ స్టాక్ అయితే Sufiyan డైరీ ఫారంలో ఈరోజు అయితే వచ్చాయి చూడండి. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ పొదుపు పరంగా చూసుకున్న మనకు హెవీ సైజు హెవీ మిల్కర్ చూస్తారు కదా. మంచి క్వాలిటీ ఆవులైతే 365 రోజులు వీరి ఫారంలో అయితే లభిస్తాయండి. ఇది కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు చూశారు కదా. మనకు పొదుపు పరంగా చూసుకున్నా మనకు హెవీగా అయితే ఉంది అన్నమాట. మంచి బ్రీడెడ్ ఆవు హెచ్ఎఫ్ వచ్చేసి ఇది కూడా పూట మీద 20 లీటర్ల పాల కెపాసిటీ. ఇది కూడా మనకు హెచ్ఎఫ్ ఆవు హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ కొద్దిగా. ఇది కూడా మనకు పొదుపు పరంగా చూసుకున్న హెవీగా ఉంది. హెవీ మిల్కర్ ఆవు చూశారు కదా, పాల నరాలు ఎలా ఉన్నాయో. ఇది కూడా వచ్చేసి మనకు రోజు మీద 20 లీటర్ల పైన అయితే ఇస్తుంది పాలు. సెకండ్ లాక్టేషన్, మంచి క్వాలిటీ ఆవులు చూశారు కదా. ఇది కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ అన్నమాట. హెవీ పొదువు, మంచి మిల్క్ బ్రీడర్ చూసారు, మంచి కలర్ అయితే హోలిస్టన్ బ్రీడ్. ఇది కూడా మనకు 25 లీటర్ల పాల కెపాసిటీ. ఇది కూడా మనకు Holstein breed, heavy size breeder, heavy milker. మనం పొదుపు పరంగా చూసుకున్న హెవీగా ఉంది చూసారు కదా. ఇది కూడా 25 లీటర్ల పాల కెపాసిటీ రోజు మీద వచ్చేసి చూడండి. ఎవరికైనా కావాలంటే మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు అయితే వచ్చాయి. 4 రూములు చూసారు కదా. పొదుపు పరంగా చూసుకున్న హెవీగా ఉన్నవి అన్నమాట. Sufiyan డైరీ ఫారంలో న్యూ స్టాక్ అన్నమాట. చూడండి ఒకసారి మరొకసారి, new breed new stock Sufiyan dairy ఫారంలో మంచి క్వాలిటీ ఆవులు అయితే వచ్చాయి. రోజు మీద 25 లీటర్ల పాల కెపాసిటీ. రేట్లు వచ్చేసి మీకు స్క్రీన్ మీద నంబర్ అయితే ఇస్తున్నాను, అడిగి చూడండి. 365 రోజులు Sufiyan డైరీ ఫారంలో పాడి సూడి ఆవులు అయితే ఉంటాయి. పాడి ఆవులు అయితే 2 పూట్ల పాలు పిండుకొని కొనుగోలు చేయవచ్చు. చూసారు కదా, హెవీ బ్రీడ్.
పొదుపు పరంగా చూసుకున్న హెవీగా ఉంది అనమాట. మంచి బ్రీడ్ హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడ్, 25 లీటర్ల పాల కెపాసిటీ న్యూ స్టాక్ అన్నమాట. ఎవరైనా కావాలంటే త్వరగా కాల్ చేసి బ్రదర్కు వివరాలు అయితే సేకరించవచ్చు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిల్లు Sufiyan డైరీ ఫారం అంటే ఎవరైనా చెప్తారు. చూశారు కదా, మంచి హెవీ బ్రీడెడ్ ఆవులు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మీకు ఎలాంటి డోకా లేదు. 8 ఆవులు కొన్నట్లయితే ఫ్రీగా డోర్ డెలివరీ కూడా చేస్తామని చెప్పారు. చూశారు కదా, పొదుపు పరంగా చూసుకున్న హెవీ బ్రీడెడ్ ఆవులు న్యూ స్టాక్ అయితే వచ్చాయి. చూడండి, ఎవరైనా కావాలంటే స్క్రీన్ మీద నంబర్కి అయితే కాల్ చేయండి. 4 రూములు హెవీ మిల్కర్ బ్రీడెడ్ ఆవు. సూడి ఆవులు అయితే మీరు కొనుగోలు చేసేటట్టయితే మీకు గుడ్ల మాయకి కానీ 4 రూముల్లో పాలు రాకపోయినా కూడా మీకు పక్కా గ్యారంటీ అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, మనకు 4 రూములు మంచి కలర్, రొమ్ములు కూడా బ్లాక్ అయితే ఉన్నాయి. మంచి మిల్కర్ అన్నమాట. బ్లాక్ ఉంటే పాలు కూడా మంచిగా ఇస్తాయి. చూశారు కదా, 4 రొమ్ములు హెవీ బ్రీడెడ్, పొదుపు పరంగా చూసుకున్న హెవీగా ఉంది. చూడండి, ఎవరన్నా కావాలంటే అడ్రస్ వచ్చేసి మీకు ఇచ్చాను. పాలనరాలు కూడా హెవీగా ఉన్నాయి. ఇలాంటి పాలనరాలు ఉంటే మంచి పాలు మంచిగా అయితే పాలు అయితే ఇస్తాయి. ఇలాంటి సెకండ్ లాక్టేషన్ లేగలు తీసుకువెళ్తే మన డైరీ ఫారంలో పెట్టుకున్న వాళ్ళకు 4 గీతలు పెట్టుకుంటే మంచి ఆధికం అయితే వస్తుంది. చూస్తారు కదా, హెచ్ఎఫ్ మంచి బ్రీడెడ్ ఆవు. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ 20 లీటర్ల పైన అయితే ఇస్తుంది. రోజు మీద వచ్చేసి మంచి కలర్, జాతి కలర్ కులంగల ఆవు, హెవీ బ్రీడెడ్ ఆవు. చూడండి, మంచి ఆవులు అయితే న్యూ స్టాక్ ఆవులు అయితే Sufiyan డైరీ ఫారంలో అయితే వచ్చాయి. ఎవరైనా కావాలంటే వెంటనే బ్రదర్ కాల్ చేసి వివరాలు అయితే సేకరించవచ్చు. ఈ స్క్రీన్ మీద నంబర్కే మీరు కాల్ చేయండి. ఎవరైనా కూడా మీకు గుడ్ల మాకి కానీ సూడి ఆవులు కొనేటట్లయితే 4 రూముల్లో పాలు రాకపోయినా మీకు పక్క గ్యారంటీ అయితే ఇస్తారు. చూసారు కదా, పొదుపు పరంగా చూసుకున్న బాగా హెవీ సైజ్ అయితే ఉన్నవి. హెవీ సైజ్ బ్రీడెడ్ ఆవులు అయితే ఈ వారం న్యూ స్టాక్ అయితే వచ్చింది.
ఈ స్క్రీన్ మీద నంబర్కి అయితే కాల్ చేసి వివరాలు అయితే సేకరించవచ్చు. రేట్లు వచ్చేసరికి 80,000 నుండి 1,00,000 వరకు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీరు వచ్చి బేరం చేసుకుంటే తక్కువ రేట్లకైతే ఇస్తామని చెప్తున్నారు. గత 20 ఏళ్ళుగా వీరు వచ్చేసి రైతులకు నమ్మకంగా అయితే పాడి సూడి ఆవులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎలాంటి మోసం లేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీరు కొనుగోలు చేసేటప్పుడు మీకు తెలియకపోతే ఎవరినైనా తీసుకువచ్చి ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదే అన్నమాట. ఓకే, మరి ఎవరైనా కావాలంటే స్క్రీన్ మీద నంబర్కు కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. మంచి పొదువు ఉన్న ఆవు, హోలిస్టన్ బ్రీడు, మంచి జాతి కులం గల ఆవు, పక్క హోలిస్టన్ బ్రీడు. ఇది ఎలాంటి ప్రాంతానికైనా, రాయలసీమ, తెలంగాణ ఎక్కడికైనా ఎండాకాలం అయితే మంచిగా అయితే పాలైతే ఇస్తుంది. ఎండలను అయితే ఏ ప్రాంతమైనా తట్టుకునే శక్తి అయితే హోలిస్టన్ బ్రీడ్కి అయితే ఉంటుంది. ఇది కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడ్ చూసారు కదా. ఇది కూడా హెవీ సైజ్ ఆవు, రోజు మీద 25 లీటర్ల పాల కెపాసిటీ, మంచి బ్రీడెడ్ ఆవు. చూడండి, మంచి క్వాలిటీ ఆవులు అయితే మీకైతే చూపిస్తున్నాము. మీరు కొనేటప్పుడు మీకు తెలిసి ఉంటే కొనవచ్చు, లేదంటే తెలియకపోతే మీకు ఎవరినైనా తీసుకొచ్చి కొనుగోలు చేయవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఆవులు ఏదైనా అమ్మదలుచుకుంటే నా వాట్సాప్ నంబర్కు 3 నిమిషాల వీడియో అయితే షేర్ చేయండి. ఓకే, మరి బ్రదర్ కాల్ చేయండి.